హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు అమ్మవారి అవతారం శ్రీ సరస్వతి తల్లి అమ్మవారు కదండి. చక్కగా తెల్ల చామంతులతో అమ్మవారిని మంచిగా అలంకరించుకొని పిల్లలిద్దరిని దగ్గర కూర్చోబెట్టి చక్కగా కుంకుమ పూజ చేసుకున్నానండి. లలిత సహస్రనామం, సరస్వతి తల్లి అష్టోత్తరాలతో ప్రశాంతంగా పూజను కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారు చూడండి, పువ్వులు, కుంకుమ, దీపాల కాంతిలో ఎంత నిండుగా ఉన్నారో కదా. చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదండి. చక్కగా దీపాల కాంతిలో అమ్మవారు అలా మెరిసిపోతున్నారు. ఇవాళ ప్రసాదం వచ్చేసరికి దద్దోజనం, అటుకులు, పటికి చిప్స్ పెట్టుకున్నానండి. కొన్ని పాలు కూడా పెట్టుకున్నాను. ఇంట్లో పూజ కూడా చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇది సాయంత్రం పూజ అండి. నేను రెండు పూట్ల కూడా చక్కగా దేవుడికి పొద్దున చేసిన అలంకరణ సాయంత్రం తీసేస్తాను, సాయంకాలం చేసిన అలంకరణ మరుసటి రోజు కూడా తీసేస్తాను. రెండు పూట్ల అన్నీ శుభ్రం చేసుకొని మాత్రమే దీపారాధన చేస్తానండి. సాయంత్రం పూజ కూడా మంచిగా కంప్లీట్ చేసుకొని, ఎందుకో ఇవాళ విష్ణు సహస్రనామాలు చదవాలనిపించింది. అయ్యవారు కూడా చక్కగా చదువుకొని మళ్ళీ కుంకుమ పూజ చేసుకున్నాను. అమ్మవారు చూడండి దీపాల కాంతుల్లో ఎంత మెరిసిపోతున్నారో. పిల్లలకి పటికి చిప్స్, అటుకులు పొద్దున పెట్టినవి ప్రసాదం కింద ఇచ్చేసానండి. సాయంత్రం పటికి బెల్లం ప్రసాదంగా నివేదించాను. అలాగే కొంచెం గోధుమ రవ్వ పాయసాన్ని కాసి పెట్టుకున్నాను. సాయంత్రం పూజ కూడా బ్రహ్మాండంగా కంప్లీట్ చేసుకున్నాను. ఉంటాను మరి.